ఇక సినిమా సిటీకి 2000 ఎకరాలు ఇవ్వండి, పారదర్శకతకు ఆన్లైన్ టికెట్ అమలు చేయాలి, అటవీ ప్రాంతాల్లో షూటింగ్ ఛార్జీలను తగ్గించాలి, ఆఫీసులు బస్టాండ్లలో షూటింగ్కు అనుమతి ఇవ్వండి, 4 కోట్ల పెండింగ్ రాయితీని విడుదల చేయండి, ఎఫ్డీసీకి ఫిల్మ్ ఛాంబర్ ఆఫ్ కామర్స్ విజ్ఞప్తి, రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించనున్న ఎఫ్డీసీ. ఇక్కడ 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 ఫిట్టింగ్ పెడుతున్నారు. ఇక ఇంకా 2000 ఎకరాలు కావాలంట. మనకు భూమి లేదు నాయన అని చెప్పేసి అంటే హైదరాబాద్లో సినిమా సిటీ ఏర్పాటు చేస్తాం, అందులో 1500 నుంచి 2000 ఎకరాల భూమిని కేటాయించండి అంటూ Telangana film chamber of commerce ప్రతినిధులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కు పలు వినతులతో కూడిన లేఖను అందించారు. గత ప్రభుత్వం 2020లో హైదరాబాద్లో సినిమా సిటీ ఏర్పాటు కోసం భూములను ఇస్తామని ప్రకటించింది. ఆ భూముల్లో అంతర్జాతీయ స్థాయిలో స్టూడియోల నిర్మాణం, అత్యుత్తమ సౌకర్యాలను కూడా కల్పిస్తామని చెప్పింది. అంతేకాకుండా ప్రభుత్వం కేటాయించే భూమిలో మౌలిక సదుపాయాలను కూడా కల్పిస్తుందని, విమానాలు తిరిగేలా ఒక ఎయిర్ స్ట్రీప్ ను కూడా నిర్మించేలా ప్రతిపాదించింది. కానీ ఇప్పటి వరకు ఏది ముందుకు పడలేదు. ఇదే అంశాన్ని ప్రధానంగా సినీ పరిశ్రమ ఎఫ్డిసి ముందుంచింది. అయితే ఇప్పుడు ఇది ఎవరికి ఉపయోగం? ఈ సినిమాలు వాళ్ళ బిజినెస్ తప్ప ఎవరికి ఉపయోగపడుతుంది అది? ఇప్పుడు వాళ్ళకి 2000 ఎకరాలు ఎందుకు ఇవ్వాలి?
సంపతన బిజినెస్ అనేది కూడా కొంచెం నీతివంతంగా జరగాలి. ప్రజల యొక్క అభిమానాన్ని ఆసరాగా తీసుకొని విపరీతమైన దోపిడీ, కళల్ని అభిమానిస్తారు ప్రజలు, వాళ్ళను విపరీతంగా ఇప్పుడు ఈ కోరికలన్నీ కోరుతున్నారు కదా.
అవును అవును.
ఒక్క సినిమాకు ఒక హీరోకు 300 కోట్లు ఎట్లా అది ఎట్లా న్యాయం అవుతుంది?
అవును. అది కాదు.
అది నేను కోటి తీసుకుంటా, 299 కోట్లు నాకు వద్దు భయ్ అని ఒక్క హీరో అనడు.
అనడు.
వాళ్ళేమో వందల కోట్లు సినిమా హీరోలు తీసుకుంటారు, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు విపరీతమైన లాభాలు ఆర్జిస్తూ ప్రజల్ని దోపిడీ చేస్తూ టికెట్ల రేట్లు పెంచుతూ పేదలు అభిమానం, నేను సినిమా చూడాలనే కోరిక కొంచెం కళాతృష్ణ ఉంటుంది కాబట్టి
కానీ సందేశం కూడా ఎలాంటి సందేశం ఇస్తున్నారు?
దుర్మార్గమైన సందేశాలు, విలన్లు, మొత్తం విలని స్టోరీలు, సమాజాన్ని అప్డేషన్ చేసి సమాజంలో ఏదో న్యాయ భావన పెంచాలి, ఒక మంచి భావన, మంచి సందేశాలు ఇవ్వాలనేది కాదు. ఒక విలన్ని తీసుకొచ్చి హీరోగా ప్రొడ్యూస్ చేయడం వల్ల మళ్ళీ మనుషులు ఏం కావాలి, ఇక్కడ విలనే ఆదర్శం అందరికీ. ఇక్కడ పుష్ప దాని మీద సరే ఈ ప్రభుత్వం కొంత అణచివేత చేసిన సరే ప్రభుత్వం యొక్క వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాలు కూడా వాళ్ళకు ఉండొచ్చు.
అంతే.
సరే కొంత చర్చ జరగడానికైతే ఈ పుష్ప కథ ముందుకొచ్చింది.
అవును.
ఇప్పుడు వీళ్ళకు ఈ భూములు ఇవ్వాలి, తర్వాత ఇక్కడ కాన్స్టిట్యూషన్ క్లబ్కు భూమి ఇవ్వాలి. వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీలలో తెలంగాణ ఉద్యమకారులకు ప్లాట్లు ఇస్తామన్నారు.
అది
చాలామంది త్యాగానికి గుర్తింపు లేకపోతే త్యాగం భవిష్యత్తులో ఒకడు పోరాడాలి, సమాజాన్ని మార్చాలనే భావనే రాదు. త్యాగానికి కనీస గుర్తింపు, అరే నీకు ఉండడానికి ఇల్లు ఇస్తాం భయ్ అని చెప్పేసి నువ్వు 6 గ్యారెంటీలలో పెట్టుకొని ఇప్పటి వరకు లేదు.
ఇచ్చిన ఒక 8 మందికి ఇచ్చినట్టు.
చాలా మందికి ఇప్పుడు 8 మందికి ఇచ్చారు. చాలా మంది ఇప్పుడు బయట భూ కబ్జాలు చేసే వాళ్ళు ప్రభుత్వ భూముల్ని కబ్జాలు చేస్తా పోతున్నారు. వీళ్ళేమో 2000 ఎకరాలు అడుగుతున్నారు. ఇటు తెలంగాణ ఉద్యమ జర్నలిస్టులకు, తెలంగాణ ఉద్యమకారులకు వీళ్ళకి ఇచ్చే కాడుకో మాత్రం అనేకమైన అడ్డంకులు వస్తాయి.
అవును, అదే పరిస్థితి.
అందుకని
ఇక ఇప్పటి వరకు వాళ్ళకు అంటే చెప్పడం తప్ప.
అది.